భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Bharatiya Janata Party O B C Morcha ఆధ్వర్యంలో నేడు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి రేపటి రాష్ట్ర బంద్కు బీసీ నాయకులు ఇచ్చినటువంటి బంద్కు పూర్తి మద్దతు తెలుపుతూ, మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి అధికార దాహంతో ఈ దేశంలో తాము మాత్రమే పాలించాలనేటువంటి కుట్ర కుతంత్రాలతో ఎమర్జెన్సీ విధించి ఈ దేశ ప్రజలను ఒక భయోత్పత్తానికి సృష్టించడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అనంతరం ఇందిరాగాంధీని భారతదేశ ప్రజలు ఓటమి చెందిస్తే, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం ఈ దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఆనాటి మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉండి బీసీ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆ యొక్క పార్లమెంటేరియన్కి సంబంధించినటువంటి బిపి మండల్ గారిని నియమించి ఈ యొక్క కమిషన్ను ఏర్పాటు చేసి బీసీలకు ఒక మంచి భవిష్యత్తును ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే, దీన్ని పూర్తిగా వ్యతిరేకించినటువంటి ఇందిరాగాంధీ దేశంలో కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి దేశంలో అల్లకల్లోలం సృష్టించి ఈ యొక్క బీసీ కమిషన్ను అడ్డుకోవడం జరిగింది. ఆనాడు ఎంతోమంది విద్యార్థులను బలిదానం చేసుకోవడము ఇందిరాగాంధీ ప్రభుత్వం వల్లనే, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ వల్లనే జరిగిందనేటువంటిది మనమందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మొరార్జీ దేశాయ్ ప్రభుత్వాన్ని కూలదోసి పంతొమ్మిది వందల ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏర్పాటు చేసి బీసీ కమిషన్ను పూర్తిగా వ్యతిరేకించి ఆ యొక్క బిల్లును పక్కన పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య అనంతరం రాజీవ్ గాంధీ కూడా ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉన్న తర్వాత ఆ యొక్క బిల్లును ఎన్నిసార్లు చెప్పుదామన్నప్పటికీ కూడా వారు కూడా వారు తిరస్కరించడం జరిగింది. మరి పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభైలో జనతాదళ్ పార్టీతో పాటు అనేకమైనటువంటి మిత్రపక్షాలను కలుపుకొని విపి సింగ్ గారు ఆనాడు భారత ప్రధానమంత్రిగా ఉండి మొదటి ఎజెండాగా బీసీ బిల్లును, బీసీ కమిషన్ను ఆమోదిస్తున్నామని తెలపగానే దేశవ్యాప్తంగా అల్లర్లు సృష్టించి.